జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నిశ్శబ్దం విశ్వాసం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారండి. ఆయన నమ్మను గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ప్రేయర్ రిక్వెస్ట్ల కొరకు నాకు ఇన్బాక్స్ కనెక్ట్ అవుతున్నారు, టైపింగ్ చేస్తున్నారు. ప్లీజ్ నాకు టైపింగ్ చేయకండి, వాయిస్ గిట్ల పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే మీ కొరకు నేను ప్రే ప్రార్థన చేస్తూ ఉన్నామండి. అలాగే ఈ దినం ప్రేయర్ రిక్వెస్ట్లు ఏంటంటే, ఎంతోమంది భార్య భర్తలు సమాధానం కోల్పోయి విడిపోతూ ఉంటున్నారు. వారు మళ్ళీ సమాధానం పొందుకుని కలిసి వారి జీవితం కట్టుకోవాలని వారి కొరకు ప్రార్థించండి. గర్భఫలాల కొరకు ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు, వారి కొరకు ప్రార్థించండి. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథము ముప్పై అధ్యాయం పదిహేనవ వచనం. ప్రభువును ఇశ్రాయేలువైన దేవుడు ఇలాగా సెలవిచ్చుతున్నాడు, మీరు మరలా వచ్చి ఊరుకుని ఉండడం వలన రక్షించబడతారు. ఊరుకుని ఉండండి, నమ్ముకోవడం వలన మీరు బలం పొందుకుంటారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, చదువుకున్న లేఖనం భాగంలో చూస్తే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు ఊరకనే ఉండండి, ఊరకనే ఉండి మీరు చూడండి, మీరు నిశ్శబ్దంగా ఉండి బలం పొందుకోండి అని దేవుడు సెలవిస్తున్నారండి. ఇది మన జీవితంలో జరుగుతుందంటే జరగదు, అంతా దీనికి వ్యతిరేకంగానే ఉంటాం. చదువుకుంటున్న లేఖనంలో మన పరిస్థితులు చూస్తే వ్యతిరేకంగానే ఉంటాయి. కానీ ఎంత వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా మనం ఏమీ కూడా ఆవేశం పడిపోయి చేయలేము ఏమీని. అదే ఊరకనే ప్రభు వైపు చూస్తూ ఉంటే కనుక మనం కార్యం చూస్తామండి. హల్లెలూయా. ఎప్పుడైతే మనం మౌనంగా నిశ్శబ్దంగా ఉంటామో సమస్తమును మన భావంలో ఉంది, సమస్తము మనం గెలవగలం అని ఒక ని నిరీక్షణ వస్తుంది, ఒక విశ్వాసం కూడా కలుగుతుందండి. నిశ్శబ్దంగా ఉండాలి, గలిబిలైపోకూడదు. ఇజ్రాయెల్ ప్రజలు మరి వెనకాల వస్తున్న ఐగుప్తు జనాన్ని చూసి గంభీర్లెక్కిపోయారు. ఒకటి ఒకనే ఒకలా ఇద్దరా ఇరవై లక్షల జనాంగం ఒక నోరా రెండు నోరా మూయించాలి? ఒక నోరు రెండు రోజులు అంటే సారీ, ఒకళ్ళ నోరు లేదా ఇద్దరు నోర్లు లేదా ముగ్గురు లేదా పది మంది, ఇవాళ ఒక వంద మంది నోర్లైనా ముగించగలం. ఇరవై లక్షల జనం ముగించాలంటే అది ఎంత కష్టమండి. వీళ్ళందరూ రకరకాలుగా మాట్లాడుతున్నారు. దేవుడు ఎన్నో అద్భుతాలు చేశారు ఐగుప్తులో. అద్భుతాలు చేసి దేవుడు తీసుకొచ్చినా సరే ఆ జనాంగం చూసి వెనకాల వెనకాల చూస్తే శత్రువు, ఎదర చూస్తే సముద్రం, ఎటు కదలలేని పరిస్థితిలో గలిబిల్లైపోయి ఎన్నో మాటలు మోసే మీద దుమ్మెత్తిపోతున్నప్పుడు దేవుడు ఒక మాట సెలవిచ్చాడండి. ఏమనంటే ఊరకనే ఉండి చూడమన్నాడు. ఊరకనే ఉండండి మీరు, దేవుడి కార్యం చూడమని చెప్పగానే, ఆ మాట చెప్పగానే వారందరూ నిశ్శబ్దమైపోయారండి. ఎలాగైతే నోర్లు తెరుచుకున్నాయో ఆ నోర్లన్నీ కూడా నిశ్శబ్దమైపోయి ఊరకనే ఉన్నారు. ఎలా రెండు పాయలు దేవుడు సముద్రం చేశాడో, ఆ శత్రువులు మళ్ళీ ఎలాగ అంతమైపోయారో అదంతా కూడా నిశ్శబ్దంగా ఊరక నుండే చూశారండి. హల్లెలూయా. ఇలాంటి సమస్యలు మనకి ఎదురైనప్పుడు కూడా మనం కూడా ఊరకనే ఉండాలండి. ఈ మాట నేను చెప్పకముందే దేవుడు నాకు నేర్పించాడు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఎదురవుతున్నాయి నాకు. ఎదురవడం అంటే చెప్పాలంటే నేను ఏదో స్వీట్ వండుకున్నాను. ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నారు చాలామంది, ఉంటే కనుక వాళ్ళకి పెట్టాలనిపిస్తుంది కదా, తెలుగులో ఏదైనా వండుకుంటూ పెట్టాలనిపిస్తుంది. పాపం వాళ్ళు వండుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే నేను వండుకున్నాను, వాళ్ళకి పట్టుకెళ్ళి ఇవ్వాలని మూడు రోజుల నుంచి అనుకుంటే మొత్తానికి నాకు నిన్న దొరికింది అవకాశం, పట్టుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ పట్టుకెళ్ళినప్పుడు సంతోషంగా ఉన్నాను, ఇచ్చినప్పుడు సంతోషంగా ఉన్నాను, వాళ్ళు తీసుకుని కూడా సంతోషంగానే ఉన్నారు. మధ్యలో ఈ ఈ బాసుని వాళ్ళ బాసుని మాట్లాడుకుని రివర్స్ అయిపోయారు నా మీద. నేనేం అనలేదు, ఊరకనే ఉన్నాను. ఎందుకు మీరు అలాగంటున్నారు, ఇస్త పాడే బదులు వాళ్ళకి ఎత్తే తింటారు కదా అంటాను నేను. నువ్వు ఏదైనా తిను, ఏదైనా వండుకో, నీవు తృప్తిగా ఉండు, నీకు ఎక్కువైపోతే పాడే కానీ వాళ్ళకి అట్టుకెళ్ళొద్దు. వాళ్ళ యజమానురాలు ఈ మా ఇంటి వాళ్ళు ఆడబడుసు మాట, ఆడబడుసు అంటే ఆడబడుసు మాట. ఆవిడ ఫోన్ చేసి ఇలా క్లాస్ పీకడం, ఎందుకు తేవాలి మీ అమ్మి, మీ అమ్మి తెచ్చి మా మీ పని ఆవిడ తెచ్చి మా పని వాళ్ళని పాడు చేస్తుంది ఎలాగ అలాగ. నేను ఏం మాట్లాడలేదు, సైలెంట్గా చెవిటి ఆవిడ ఎలా ఉంటుంది అలాగే ఉండి ఆలకించి నవ్వుకున్నాను.
నవ్వుకొని సైలెంట్గా ఉన్నాం వల్లనే ఏమీ జరగలేదు. దేవుడే వాళ్ళ మనసులు మార్చాడండి. హల్లెలూయా. వెంటనే మళ్ళీ పిలిచి ఒకటే అన్నారు, నీకేమైనా కావాలంటే నువ్వు వండుకో, మేము తెచ్చిస్తాం నీకు, కానీ మా ఆడపడుచుల ఇంటికి పట్టుకెళ్ళకు, ఆమె మంచిది కాదు. అదే నేను రివర్స్ అయిపోంటే ఎంత పెద్ద గొడవ ఉండింది. పట్టుకెళ్ళినందుకు మిమ్మల్ని అడిగే కదా పట్టుకెళ్ళాను, మిమ్మల్ని అడిగే కదా నేను చేశాను అంటే ఎంత పెద్ద గొడవ అయిపోను అక్కడ. నేను ఏమీ మాట్లాడలేదు. దేవుడు నాకు కాంతా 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 అన్నీ నేర్పిస్తున్నాడండి. నేర్చుకునే పనిలోనే ఉన్నాను కాబట్టి ఇంకా నేర్చుకుంటున్నాను, ఇంకా లోతుగా వెళ్ళాలని ప్రయాసపడుతున్నాను. మీరు కూడా ఈ చిన్న విషయమనే కాదు, పెద్ద విషయమైనా సరే ఊరకనే ఉండి చూడండి, ఊరకనే ఉండండి ప్రతి విషయంలో. నిశ్శబ్దమైన విశ్వాసం గొప్ప కార్యాలు చూస్తామండి మనం. హల్లెలూయా. గలిబిలి చోట్ల సొనుగుళ్ళు, గొనుగుళ్ళు, మూలుగుళ్ళు ఎన్నో ఉంటాయి. కానీ అవన్నిటినీ పక్కకు పెట్టి నిశ్శబ్దంగా ఉండాలి. నీకెంత కోపం రాని మౌనం అయిపోయి, నీకెంత ఎక్కువ కోపం వస్తే అంత ఎక్కువగా దేవుడి సూత్రాలు చెప్పుకో. నీకు ఎంత ఉక్రోషం వస్తే అంత ఎక్కువగా దేవుని స్తుతించు. చాలామంది అంకెలు లెక్కెట్టుకుని ఈ చేయండి అవి చేయండి అంటారు. లేదు, నువ్వు ఎక్కువ దేవుని స్తుతించుకో. ఎక్కువ దేవుని స్తుతించుకోవడం వల్ల నువ్వు ప్రేమను పొందుకుంటావు, ముందుగా సమాధానం పొందుకుంటావు, అంతకంటే ముందుగా విశ్వాసంలో బలపడతావు. హల్లెలూయా. ఊరికనే ఉండి నువ్వు విశ్వాసంతో అనేక కార్యాలు జయించగలవు. హల్లెలూయా. దేవుడి దినం నీతోనే మాట్లాడుతున్నాడు. గలిబిలి చెందుతున్నావేమో, చొనుగుతున్నావేమో, గొనుగుతున్నావేమో, అవన్నీ పక్కన పడేయి. ఊరకనే ఉండు, విశ్వాసం మీద నిలబడు, ప్రార్థించు, దేవుడి కార్యమును నీవు చూడు. కలుగున్న సమస్యలోంచి దేవుడిని అడుగు, పశ్చాత్తాపం పడు, దేవుడిని అడిగి ప్రార్థించు, నీకు సహాయం చేస్తాడు. పశ్చాత్తాపం పడ్డవంటే దేవుడి వద్దకు నువ్వు తిరిగి రావడమే. నిశ్శబ్దం అంటే నువ్వు విశ్రాంతి తీసుకోవాలి. అన్ని వేళలో కూడా నువ్వు విశ్రాంతి తీసుకుంటూ నెమ్మది కలిగి ఉంటే దేవుడి కార్యం నువ్వు చూస్తావు. దేవుడు నిరంతరం నీతో ఉన్నాడు. నిశ్శబ్దమైన విశ్వాసం అది నీకు చాలా బలముగా ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా. వద్దకి మనం తిరిగి రావడమే కాదు, ఆయనలో మనం నిశ్శబ్దంగా ఉండు, ధైర్యంగా ఉంటూ ఆయన ఉన్నాడు మాకు, నా దేవుడు మమ్మల్ని కాపాడుతాడు, మా దేవుడు మమ్మల్ని సందర్శిస్తాడు, రక్షిస్తాడు అని ఇలా విశ్వసించుకుంటూ ప్రతి పరీక్షలో కూడా నువ్వు గెలుచుకుంటూ ఆయన వైపు నువ్వు సాగిపోతూ ఉంటే విజయం నీదే. నిశ్శబ్దమైన విశ్వాసం గొప్ప కార్యాలు చూస్తుందండి. నీవు తిరిగి వస్తున్నావా ప్రభు వద్దకి? తిరుగు అంటే నేను దేవుడితోనే ఉన్నానండి అనుకోవచ్చును. అవును ఉన్నావు, కానీ ఏది నిశ్శబ్దం నీలో? ఏది నీలో ఓపిక? ఏది నీలో నిరీక్షణ? ఆవేశమేనా?
ఆలోచన తక్కువ మాటలా? ఒక్కసారి ఆలోచించు. మనం ఇప్పుడు ఆలకించినప్పుడు బాగానే ఉంటుంది, కానీ అమల్లో పెట్టేటప్పుడే ఇబ్బంది పడుతూ ఉంటాం. కానీ దేవుడి వాక్యం ఆలకించడం విడిచిపెట్టడం కాదండి, అమల్లో పెట్టుకునేదండి ఇది. అలా మనం అమల్లో పెట్టుకున్నప్పుడే ఆ కార్యమును మనం చూడగలం. నీకు పరిస్థితులు ఎదురైనప్పుడు, ఒక ప్రమాదం నీకు ఎదురైనప్పుడు, లేదా ఒక తెగులు ఎదురైనప్పుడు, లేదా ఒక సమస్య సుడిగాలి లాంటి సమస్య నిన్ను చుట్టుముట్టినప్పుడు, అప్పుడే నీది పరీక్ష స్టార్ట్ అవుతుంది. నీకు ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఆ ఎగ్జామ్స్లో ఎలాగ క్వశ్చన్కి ఆన్సర్ వెతుక్కోవాలంటే ప్రభు పాదాల చెంతకు చేరుకోవాలి. హిజ్కియా రాజు చూసారా, సమస్య పెద్దదే, అన్ని ఊర్లు జయించుకుంటూ వస్తున్నాడు శత్రువు. ఈ ఊరే ఉంది అడుగు బొడుగు, దీన్ని జయించేద్దామని వస్తున్నాడు. అలాంటి లేఖనం తన దగ్గరకు వచ్చింది. అప్పుడు ఏం చేశాడండి? ఏం చేయలేదు, ఎవ్వరికి ఏం మాట చెప్పలేదు, నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు తండ్రి సన్నిధికి. ఆ లేఖనం బలిపీఠ మీద పెట్టి ప్రార్థించాడండి. ప్రార్థిస్తే వీళ్ళు ప్రార్థనలోనే ఉన్నారు. దేవుడు దూత వెళ్ళి అంతము చేసేసిన శత్రువుని. హల్లెలూయా! ఒక్క రాత్రికి అంతం చేసి పాడేసిందండి కదండి. అలాగే మనం ఊరకనే ఉండాలన్నమాట. దేవుడి వాక్యము ఎప్పుడూ సత్యమే. మన ఆత్మలో నిశ్శబ్దంగా ఉంటే మనం శక్తిని పొందుకుంటాం. ఆత్మలోనే దేవుని స్తుతించుకుంటూ ఆయనకి సమీపంగా ఉంటాం. అనేక మన జీవితంలో గొప్ప కార్యాలు చూస్తాం. మనం అనుకోలేని కూడా దేవుడు జరిగిస్తాడు మన ద్వారాగా. మనం ఎలాంటి ఎలా గెడ ఆ సమస్య నుంచి ఎలా విడిపోయామన్నది కూడా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇందాక చెప్పుకున్నాం కదండి ఇజ్రాయెల్ ప్రజల కోసం. మరి ఆ సమస్య అసలు ఊహించింది చరిత్రలో నిలిచిపోయారు. వాళ్ళ సముద్రం రెండు పాయలు విడిపోయినాయి. ఆ జనాంగం అంతా ఇరవై లక్షల జనాంగం నడిచేశారు. ఆ పాయ మళ్ళీ కలిసిపోయింది. ఆ కలిసిపోయినప్పటికే ఆ శత్రువులు అంతమైపోయారండి. ఒక్కళ్ళు కూడా తాకలేదండి. ఇది మరీ చిత్రం నాకు. నేను ఆలోచిస్తాను, వాళ్ళంత దూరం నుంచి వస్తున్నారు ఇరవై లక్షల జనము, వీళ్ళు దాటేటప్పుడు ఒక్కళ్ళు కూడా ఆ ఒక్క శత్రువు కూడా తాకలేకపోయాడండి. దేవుడు ఎంత కాపుదలించారో చూడండి. ఇప్పుడు మనం పది మంది పరిగెడుతున్నాం, తొమ్మిది మంది దాటినా కనీసం ఒక్కడైనా ఆగి ఆవేశం వచ్చి ఆగిపోయిన గౌక్కుని దొరికేస్తారు. కానీ శత్రువుకి వీళ్ళ కాలనడక, వాళ్ళు గుర్రం బండిల మీద వస్తున్నారు. నాకు ఇప్పటికీ ఆ విషయానికి ఇది ఎలాగా ఏంటి వీళ్ళు నడుస్తున్నారు ఇరవై లక్షల జనం, మరి అటు నుంచి వచ్చిన ఒక వెయ్యి మంది శత్రువు అనుకోవచ్చు.
ఆ గుర్రాల బండి మీద వస్తున్నారు, వీళ్ళు కాలనడక. సముద్రం ఒక్కళ్ళ మీద కూడా చేయి వేయలేదంటే ఇది దేవుడు గొప్ప కార్యం కదండి. ఆ సముద్రం రెండు పాయలు చేసిన విషయమే చెప్పుకుంటాం, కానీ దేవుడి దూత వారి ప్రయాణాన్ని కూడా వెనక్కేసిందండి శత్రువులది. చూసారు ఎంత గొప్పగా ఇది జరిగిందో, ఆశ్చర్యం వేస్తుంది కదండి. మన జీవితంలో కూడా దేవుడు ఆశ్చర్యంగానే చేస్తాడండి. మనం అనుకోం, మన మీద ఎలా నిందలు మోపారో, వారి హృదయాలు ఎలా మారినాయో మనకు తెలీదు. గొప్పగా మారుస్తాడండి దేవుడు, ఆశ్చర్యకరుడండి. అంత గొప్ప దేవుని కలిగి ఉన్నప్పుడు మనకి ఎందుకండి గలిబిల్లు? తెగులు వస్తుందా? స్వస్థపరిచిన సూత్రం, స్వస్థపరచపున సూత్రమే. మన భక్తి, మన జీవితం దేవుడితో ఎలా ఉంది ఎప్పటికప్పుడు పరీక్షించుకొని సరిచేసుకొని ఆయన కొరకు సిద్ధపడదాం మనం. అలాగుందామా? మన హృదయాలు సిద్ధపరచుకొని నిశ్శబ్దమైన విశ్వాసం పొందుకుంటూ ఆత్మలో మౌనంగా ఉంటూ ఆయన స్తుతించుకుందామా? ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందామండి. అటు కృపాదినైతే ప్రభు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.